మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రంలోని భారత రాజ్యాంగ సృష్టికర్త భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం మున్సిపల్ పదకొండవ వార్డులోని శ్రీ ఆదర్శ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, స్థానిక కౌన్సిలర్ కడపల్ల మల్లేష్, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మనందరినీ స్వేచ్ఛగా స్వతంత్రంగా బ్రతకడానికి దారి చూపిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా తెలిపారు. మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, కౌన్సిలర్లు బేతాల నరసింహరావు, ఆదర్శ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా శ్రీ ఆదర్శ యూత్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. గత మూడు సంవత్సరాల నుండి ఆదర్శ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా నలభై నుంచి యాభై మంది రక్తదానం ఇవ్వడం జరిగింది. ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న మా ఘట్కేసర్ పదకొండు వార్డు ప్రజలకు, అలాగే ఆదర్శ యూత్ మెంబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటున్నాను.
ఇది ఎవరి ఆదర్శం తీసుకొని మీరు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి?
భారత భారతదేశ గర్వించదగ్గ నాయకుడు అయినటువంటి భారత జాతి ముద్దుబిడ్డ అంబేద్కర్ ఆదర్శ.
మహనీయుడు, అందరికీ మహనీయుడు పుట్టినరోజు నూట ముప్పై సంవ మూడు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల కింద జన్మించి భారత రాజ్యాంగాన్ని రాసి మనమందరం కూడా స్వేచ్ఛగా ప్రశాంతంగా బతకడానికి దారి చూపినటువంటి మహనీయుని పుట్టినరోజు. మరి ఆ రోజు మన ఆదర్శ యూత్ ఘట్కేసర్ మున్సిపాలిటీలోని పదకొండవ వార్డులో ఉన్నటువంటి నాయకులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. మరి ఆ రక్తదాన శిబిరంలో ఇప్పటిదాకా నలభై మంది అయ్యారు. సాయంత్రం వరకు దాదాపు వంద మంది ఈ బస్తీ వాసులు మహనీయుని కోసం రక్తం దానం చేయడానికి సిద్ధమైంది. అంటే ఆయన చేసిన పుణ్యమే మనందరికీ ఈరోజు తల ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాం, గౌరవంగా తిరుగుతూ ఉన్నాం, ఈ భారతదేశంలో బతకగలుగుతున్నాం.
ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి ఆదర్శ యూత్ నుంచి మరి ఇప్పుడు రక్తదాన శిబిరం ఇప్పుడు చేయడం నాలుగోసారి. మరి ఇదే రకంగా మరి కంటిన్యూగా కొనసాగించాలని చెప్పి నేను మరి కోరుకుంటున్నా. మరి ఇదే కాకుండా కూడా మరి ఇతర ఇతరులు ఇప్పుడు బ్లడ్ బ్లడ్ అంటే చాలా అవసరం. బ్లడ్ ప్రతి ఒక్కరికి బ్లడ్ అవసరం కాబట్టి ప్రతి ఎమర్జెన్సీ ఉన్న యాక్సిడెంట్లు కానీ ఇంకేదన్నా ఒకరొకరు ఉన్న టైంలో బ్లడ్ దొరకాలంటే చాలా కష్టమవుతుంది. మరి యూత్కు దయచేసి నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే బ్లడ్ ఎక్కడైనా కానీ బ్లడ్ దొరకదు కాబట్టి ఖచ్చితంగా బ్లడ్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరు బ్లడ్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. యూత్ చెప్పమ్మ.
ఆదర్శ్ యూత్ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఆధ్వర్యం ఆదర్శ యూత్ ఆధ్వర్యం.
ఇది గత ఫోర్ ఇయర్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. రక్తదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రక్తదానం అంటే ప్రాణదానము. అలాంటి కార్యక్రమము నిర్వహిస్తున్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనము అంబేద్కర్ ఆశయ సాధనను ఇలా కొనసాగిస్తున్ననేది దానికి నిదర్శనంగా వీళ్ళు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.